లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా ఇర్మియా గ్రంథము రెండో అధ్యాయము ఇరవై వచనాన్ని చూసుకుందాం. నేను నీ కాడిని విరగొట్టి నీ బంధకములను తెంపివేసి తిని. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు విడిపించే దేవుడు, రక్షించే దేవుడు. శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ఉన్న వారికి ఆయన విమోచనను అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలు బానిసలుగా ఉన్నారు. ఐగుప్తు దేశంలో వెట్టి చాకరీ చేస్తున్నారు. వారి యొక్క కాడిని దేవుడు విరగొట్టినాడు. వారి యొక్క బంధకములను తెంపివేసినాడు. వారికి విడుదల అనుగ్రహించినాడు. మరి అరణ్య మార్గం గుండా, ఎడారి ప్రాంతం గుండా వారిని దేవుడు నడిపించినాడు. మరి వారిని అద్భుత రీతిగా పోషించినాడు. వాగ్దాన భూమిలో వారిని స్థిరపరిచినాడు. కనాను దేశంలో సమృద్ధినిచ్చినాడు. గొప్ప దీవెనలు, బ్లెస్సింగ్స్ వారికి అనుగ్రహించినాడు. పాలు తేనెలు ప్రవహించే దేశము, సస్యశ్యామలమైన దేశము, మంచి ఆహారం వారికి ఉంది, మంచి వస్త్రం వారికి ఉంది, మంచి సంపద వారికి ఉంది, మంచిగా సెటిల్ అయినారు. వారు నాటని తోటలు వారికి దొరికినాయి, వారి పండించని పంటలు వారికి దొరికినాయి, వారి కట్టని ఇల్లు వారికి దొరికినాయి. శ్రేష్టమైన భూమిలో వారు సంతోషంగా ఉన్నారు. అయితే వారు శ్రేష్టంగా సంతోషంగా జీవిస్తున్న సమయంలో వారిలో పాపము మొదలైంది. ఒక లెవెల్కి వచ్చి స్థిరపడిన తర్వాత, ఆశీర్వాదం పొందిన తర్వాత ప్రభువును మర్చిపోయి లోకానుసారంగా జీవించడము, విచ్చలవిడిగా పాపం చేయడము, విగ్రహారాధన చేయడము, చెడు కార్యాలు చేయడము వారిలో కనిపిస్తా ఉన్నాయి. అప్పుడు దేవుడు వారికి వార్నింగ్ ఇస్తా ఉన్నాడు. మీ పాపముల నుండి మీరు మల్లుకోండి, మీరు తప్పు చేసినారు, మరి మీరు నా వైపు తిరగండి, ఆ చెడు కార్యాలు మానండి, నేను మిమ్మల్ని దీవిస్తాను, తిరిగి ఆశీర్వదిస్తాను, లేదంటే మీకు శిక్ష వస్తుందని ఇర్మియా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు దీవింపబడ్డావా? కష్టాల్లో శ్రమల్లో ఉన్నావా? దేవుడు నిన్ను దీవిస్తాడు. నువ్వు దీవింపబడి బాగా ఆశీర్వదింపబడి మంచిగా జీవిస్తా ఉన్నావా? అయితే నీలో పాపం ఉందా? దాన్ని నువ్వు విడిచిపెట్టాలి. నీలో ఏదైనా దోషం ఉందా? దాన్ని వదిలిపెట్టాలి. దేవునికి సాక్షిగా ముందుకు వెళ్ళాలి. నీవు దైవాశీర్వాదాలు పొందుకుంటావు. ప్రభువును తృణీకరించి ఆశీర్వాదాలు పొందుకున్నాక ఆశీర్వాదాల వెంబడి వెళ్ళడం కాదు, ఆశీర్వాదం ఇచ్చిన దేవుని వెంబడించాలి. ఈ లోకంలో ఉన్న ఆ పాపాన్ని వెంబడిస్తూ నీవు విచ్చలవిడిగా జీవించినట్లయితే పాపానికి తగిన ప్రతిఫలం నీవు పొందుకుంటావు. పాపమును విడిచిపెట్టాలి, చెడ్డ కార్యాలను విడిచిపెట్టాలి. దేవుడు నిన్ను దీవించిన స్థితిలో నీవు దేవునికి కృతజ్ఞత కలిగి జీవించాలి. అలాంటప్పుడే నీకు మేలు కలుగుతుంది. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి అయ్యా. వారిని దీవించండి, ఆశీర్వదించండి, వారి యొక్క కాడిని విరగొట్టండి, శ్రమల్లో నుంచి కష్టాల్లో నుంచి విడిపించండి. ఉన్నత స్థితిలో వారు ఉన్న సమయంలో ప్రభా నిన్ను మరి మరి మర్చిపోయి ప్రభా లోకం వైపు పాపం వైపు తిరిగితే ప్రభా వారిని మార్చుకోండి, మారు మనసును అనుగ్రహించండి. ఎవరైతే ప్రభా రక్షణ లేకున్నారో వారికి రక్షణ అనుగ్రహించండి. యేసుక్రీస్తు ప్రభు వారు మంచి దేవుడు, నన్ను రక్షిస్తాడు అని తెలుసుకొని ప్రభు వైపు తిరిగి మేలు పొందుకునే విధంగా సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight double two triple seven. God bless you.